హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన మార్నింగ్ రొటీన్ అనేది ఎలాంటి హడావిడి లేకుండా పనులు అనేవి ఎలా త్వర త్వరగా చేయాలనేది చూద్దామండి. మనం మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత వంటగదిలోకి వచ్చి ఫస్ట్ మనం టిఫిన్ ప్రిపేర్ చేద్దామండి. ఈరోజు మన టిఫిన్ అనేది చపాతీ beerakaya curry అండి. మనం ఫస్ట్ కర్రీ పెట్టేసామండి. అవతల పాలు మసులుతున్నాయి, ఇవతల మనం కర్రీ పెట్టేసామండి. ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పప్పు పెట్టాలి, తర్వాత చపాతీ చేయాలి. ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటే ఎలాంటి హడావిడి లేకుండా త్వర త్వరగా అయిపోతుందండి పనులు అనేవి. కర్రీ ప్రాసెస్ అనేది చూద్దామండి. ఫస్ట్ మనం ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసి కొద్దిసేపు మగ్గించాలి. అలా అవి కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ, పసుపు, ఉప్పు అని వేసి కొద్దిగా వేగాక మనం బీరకాయ వేయాలండి. బీరకాయ వేసిన తర్వాత ఒక స్పూన్ పైన కొద్దిగా మనం తినేంత కారం తగ్గట్టుగా కొద్దిగా కారం వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసి ఒకసారి కలిపి ఇది సిమ్లోనే చేసుకోవాలండి. బీరకాయ ఫ్రై మనం పెద్ద పెట్టేస్తే వాటర్ అనేవి దానిలో నుంచి వచ్చేస్తాయి కాబట్టి తొందరగా ఇంకిపోతుంది. చిన్న పెట్టేస్తే అందులోనే వాటర్ వచ్చేసి ఆ వాటర్లోనే కర్రీ ఉడికిపోతుంది. మళ్ళీ మనం ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత సిమ్లో పెట్టి పక్కకు పెట్టేసేయాలి. ఇతల పాలు మసులుతున్నాయండి. ఇప్పుడు ఇలా ఇంతమంది పొంగు వచ్చింది కదండి, అలా పొంగు వచ్చి మనం పొంగిపోకుండా ఉండాలంటే ఒక స్పూన్ వేసి పెట్టేస్తే ఆ పాలు అనేవి పొంగవు చూడండి, లోపలనే మసిలిపోతూ ఉంటాయి, పైకి అనేవి రావు. ఇలా ఆ కర్రీ పెట్టేశాను, పాలు పెట్టేశాను, చపాతీ చేయడానికి పిండి తడిపి పెట్టేసుకున్నాను. చపాతీ పిండి అనేది కొద్దిసేపు నానాలి కాబట్టి అంతవరకు ఇవి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా మనం సిమ్లో పెట్టడం వల్ల ఆ కర్రీ అనేది ఉడుకుతూ ఉంటుంది. అందులో నుంచే వాటర్ వచ్చాయి చూడండి, మనం సపరేట్గా మళ్ళీ వాటర్ ఏమి వేయలేదు, ఆ కర్రీలో నుంచి వాటర్ ఎగుస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం కరివేపాకు, కొత్తిమీర అనేవి కడిగి పెట్టుకుంటాం కదండి. కరివేపాకు అనేది లేదు ఉంటే మనం స్టార్టింగ్లోనే వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. కొత్తిమీర వాటర్లో వేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని మంచిగా కడిగిన తర్వాత వాటర్లో వేసి పెట్టుకుంటే దానిలో ఉన్న మట్టి అనేది మొత్తం పోతుంది. ఆ తర్వాత కొత్తిమీర వేసి సిమ్లోనే పెట్టి పూర్తిగా మగ్గించాలండి. పాలు వేడయ్యాయి కాబట్టి మనం పాలు ఒక గ్లాస్లో వేసుకొని తాగేసేయచ్చు.
ఇలా వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత ఇలా ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంటుంది. మ్యాక్సిమం ఇంకా కూర రెడీ అయిపోయినట్టే. మనం ఇది దించి పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పప్పు పెట్టేసుకుని చపాతీలు చేసుకోవచ్చు. ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటే త్వర త్వరగా అయిపోతుంది. ఇలా స్కూల్ టైం వరకు అన్నీ రెడీ చేయొచ్చండి. మనం మార్నింగ్ కొద్దిగా త్వరగా లేస్తే పనులు అనేవి తొందరగా అయిపోతాయి. పప్పు కడిగి పెట్టుకున్న తర్వాత అందులో టమాటాలు, ఉల్లిగడ్డ, చింతపండు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్, పసుపు, కారం పొడి వేసి దాన్ని లిడ్ పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసి ఆ తర్వాత మనం చపాతీ చేస్తున్నామండి. మనం చపాతీల పైన ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేసుకోనండి, ఒకటి రోటీలు చేసేస్తాను. ఇలాగే ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి తినరు. మా చిన్న బాబు తింటాడండి, మా ఆయన వాళ్ళు తినరు. మనం పిండి తడుపుకునేటప్పుడు ఇందులో పెరుగు వేసి తడుపుకుంటే మెత్తగా ఉంటాయండి, ఏం గట్టిగా కావు. పెరుగు వాటర్ వేసి తడుపుకోవచ్చు. మనం చేసేటప్పుడు కూడా చాలా మంచిగా పొంగుతాయి కాల్చేటప్పుడు చపాతీలు. తర్వాత ఎంతసేపు అయినా ఒక మధ్యాహ్నం వరకు వరకు మెత్తగానే ఉంటాయి చపాతీలు. చపాతీలు అంటుకోకుండా వస్తాయండి. ఒకవేళ అంటుకుంటాయంటే కొద్దిగా పౌడర్ పిండి వేసి మళ్ళీ వేసి రుద్దుకోవాలి. ఆల్మోస్ట్ చపాతీలు కూడా అన్నీ అయిపోయినట్టండి.
ఇలా మనం బట్టతో నొక్కుతూ ఉంటే చపాతీలు అనేవి కొద్దిగా పొంగుతాయండి. మన చపాతీలు అయిపోయినట్టే. ఆ తర్వాత పప్పు ఉడికిపోయింది కాబట్టి మనం పప్పు రుబ్బుకోవాలి. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా రుద్దుకోవాలండి. ఎక్కడ టమాటాలు కానీ పప్పు కానీ కనిపించకుండా మెత్తగా రుద్దుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఆ తర్వాత పోపు పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసి అందులో ఎల్లిపాయలు వేయాలండి. ఎల్లిపాయలు వేయడం వల్ల మంచి రుచి వస్తుంది, మంచి వాసన వస్తుంది. ఇవి కొద్దిగా వేగాక స్టవ్ బంద్ చేసిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. మనం స్టవ్ ఆన్ చేసి కరివేపాకు వేసుకుంటే మంట అనేది వచ్చాయి, పూర్తిగా మాడిపోతాయి. కాబట్టి స్టవ్ బంద్ చేసిన తర్వాత కరివేపాకు వేసుకున్న తర్వాత పప్పులోకి వేసుకోవాలి. ఇది మనం డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మన వంట అంతా రెడీ అయిపోయింది. beerakaya curry, పప్పు, చపాతీలు, అన్నం అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు పిల్లలు తినేస్తున్నారండి. పిల్లలకు లంచ్ బాక్స్ కట్టేస్తున్నాను నేను. అన్నం, పప్పు, అవి మురుకులు ఉన్నాయండి, అవి beerakaya curry అన్ని బాక్సులు పెట్టేసేసాను.